అనకాపల్లి జిల్లా కసింకోట మండలం బయ్యవరం ఆర్చ్ నుంచి తెగడ మోడల్ స్కూల్ వరకు కూడా ఉమా హెల్పింగ్ హ్యాండ్స్ వారి ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా 600 అడుగుల భారతీయ జాతీయ జెండాతో ర్యాలీ నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో పలు పాఠశాల విద్యార్థులు, ప్రముఖ నాయకులు, పోలీసులతో పెద్ద ఎత్తున పాల్గొని భారత్ మాతాకి జై అంటూ దేశం కోసం పోరాడి ప్రాణాలు అర్పించిన ప్రతి జవాన్కు మన ర్యాలీ అంకితం అవ్వాలని గ్రామ పెద్దలు, మహిళలు, విద్యార్థులు దేశభక్తిని చాటారు.
హ్యాండ్స్ వారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఐక్యతను చాటుతాం. ఈ దేశం అంటే కులంగా, మతంగా, జాతి పరంగా విడిపోయాం. మనం అందరం భారతీయులం అనే ఐక్యతను చాటి చెప్పడం కోసం మేము ఈ కార్యక్రమం ముందుకు తెస్తున్నాం. దీనికి తోడ్పాటు చేసినటువంటి పోలీస్ శాఖ వారికి ప్రత్యేకంగా మా ఉమా హెల్పింగ్ హ్యాండ్స్ నుంచి ధన్యవాదాలండి. అలాగే చెట్టుపల్లి అప్పలనాయుడు గారు, ఆయన ఆధ్వర్యంలో కూడా, ఆయన అధ్యక్షతను కూడా, అలాగే గ్రామ నాయకులు షేక్ రెహమాన్ గారు, మన అనకాపల్లి జిల్లా స్థాయి నాయకులు అందరూ కూడా మాకు సహకరించడం జరిగింది. అందరికీ కూడా పేరు పేరున కూడా ఉమా హెల్పింగ్ హ్యాండ్స్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
మన బయ్యవరం గ్రామంలో అనకాపల్లి జిల్లాలోనే మొట్టమొదటిసారిగా మన ఉమా హెల్పింగ్ హ్యాండ్స్ వారి ఆధ్వర్యంలో బయ్యవరం గ్రామ ప్రజలు, యువతలు కలిసి ఈ యొక్క 600 అడుగుల జెండాని ర్యాలీగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా మన సిఐ గారికి, ద్వారకా పరమేశ్వర గారికి, అలాగే ఇంకా గ్రామ మొత్తం మండల పెద్దలందరికీ కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటాం. మా ఉమా హెల్పింగ్ హ్యాండ్ యువతరంగ టీం తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి ఎంతగా సహకరిస్తున్న అన్ని కాలేజీలకి మరియు స్కూల్ టీమ్స్ కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అండి.
హెల్పింగ్ హ్యాండ్స్ వారికి నా పూర్తి సహకారం ఉంటుందని, అలాగే మన అన్ని డిపార్ట్మెంట్లు కూడా వీళ్ళకి ఎప్పుడూ సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
కసింకోట మండలం బయ్యవరం గ్రామంలో మన యొక్క దేశభక్తిని చాటుకోవడానికి గ్రామంలో ఉన్నటువంటి అందరూ, అదే మండలంలో ఉన్న అన్ని స్కూళ్ళ నుంచి కూడా విద్యార్థిని విద్యార్థులు, అలాగే రాజకీయ పార్టీ నాయకులు, గ్రామాల నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాగే మన స్థానిక స్టేషన్ ఎస్హెచ్ఓ గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు నుంచి మనం ఆగస్టు 15 వరకు మనందరం కూడా మన ఇంటి మీద జాతీయ జెండా ఎగరేసుకోవాలి. కాబట్టి అందరం కూడా ఒక జాతీయ జెండాను కొనుక్కొని ఆ జాతీయ జెండాని మన ఇంటి మీద ఎగరేసుకుంటూ మన యొక్క దేశభక్తిని చాటుకుందాం. అలాగే అదేవిధంగా ఇప్పుడున్నటువంటి వాతావరణం చూస్తే ఇప్పుడు చాలా చల్లగా ఉండాలి, కానీ చాలా వేడిగా ఉంది. దీనికి కారణం కూడా మనమే. పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి మనందరం కూడా మన అమ్మ పేరుతో, అమ్మ బతుకుంటే అమ్మ మనం కూడా పక్క నుండి ఒక మొక్క నాటి ఆ మొక్కని చెట్టుగా అయ్యే వరకు కూడా పరిరక్షించాల్సిన బాధ్యత మనందరం తీసుకోవాలి. ఒక్కొక్కరు ఒక మొక్క నాటండి, దాన్ని చెట్టుగా అయ్యే వరకు కూడా పరిరక్షణ చేయవలసిందిగా కోరుతున్నాం. తల్లి పేరు మీద ఒక మొక్క అనేటువంటి పిలుపుని ప్రధానమంత్రి గారు ఇచ్చారు. కాబట్టి ఆ పర్యావరణాన్ని రక్షించుకోవడానికి అందరూ కూడా మొక్కలు నాటాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి మీకు అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.